భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలని రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో రేపు 9 గంటలకు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత telangana ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులకు సన్మాన కార్యక్రమం కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, జిల్లా పార్టీ కార్యాలయాల్లో ఈ యొక్క ఉత్సవాలని నిర్వహిస్తాం. జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్నాం. వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా ఉత్సవాలను నిర్వహించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర, మండల, జిల్లా కేంద్రాల్లో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. telangana ప్రజలందరికీ telangana ఆవిర్భావ శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.